నిజంగా దేవుని కొరకు బలమైన కార్యాలు సాధింపగోరిన వాళ్ళు క్రమశిక్షణలోనికి రావాలి. ఫలానా భక్తుడు పొద్దున్నే ఆడుంటాడు అంటే ఫలానా దగ్గర ఉంటాడు. ఫలానా భక్తురాలు పొద్దున్నే ఎక్కడ ఉంటుంది? ప్రార్థనా గదిలో ఉంటుంది. క్రమశిక్షణ. నేను చెప్తున్నా, గొప్ప కార్యాలు సాధించాలంటే మాత్రం కొన్నిటిని మనం కంట్రోల్ చేసుకోవాల్సిందే. కొన్ని విషయాల్లో మనం నిబద్ధతగా వ్యవహరించాల్సిందే. బాయ్ వింటున్నా నానా? వింటున్నారా? కొన్ని మెయింటైన్ చేయాలి. అన్యులు చూడండి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులలో చాలామంది వాళ్ళ లైఫ్లు చూడండి మీరు, వాళ్ళు డిసిప్లిన్ మెయింటైన్ చేశారు, క్రమశిక్షణను మెయింటైన్ చేశారు. నాకు కూడా ఒక సాధన అది. నేను కూడా కొన్ని విషయాల్లో క్రమాన్ని ఏర్పరచుకున్నా. ఎవ్రీ మార్నింగ్, ప్రతిరోజు ఉదయం ఏకాంతానికి వెళ్ళాలి. పాలు మాలటానికి ఇష్టపడుతుంది. ఒక్కోసారి బడలీకి వచ్చి ఏం పోదాంలే అనిపిస్తుంటుంది ఒళ్ళు. అరే నువ్వు ఆ ప్లేసుకు పోరా బాబు, నువ్వు ప్రార్థన చేస్తావో చేయవో తర్వాత సంగతి, ముందు ఆ ప్లేసుకు పో, ముందు అడిగిపోయి ఆ చెట్లు చూడుపో. ఏదో ఒక వంక, ఆ వంకతో ఈ శరీరాన్ని ఆడికి తీసుకెళ్ళి వేసామనుకో, ఇక సచ్చి ఇంకా సావకే మోకాళ్ళు లేక ఏం చేసిద్ది ఈ శరీరం? ఆడిపోయి ఆ మంచికెళ్ళు చూస్తే మోకాళ్ళు వేయాలన్న ఫీల్ రానే వచ్చాయి, ఇంకా పోతాం. ముందు ఈ బాయిల్ని తీసుకెళ్ళి అక్కడ వేయాలి. కానీ ఈరోజు క్రమశిక్షణ లేదు భక్తులకి, ఒక క్రమం లేదు, ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు, ఏమీ లేదు, ఏం లేదు. ఏదో అట్లా నడుస్తుంది లైఫ్, నడుస్తుంది నడుస్తుంది.